కార్డుల పంపిణీ కార్యక్రమానికి సోములవారిపల్లె గ్రామ పంచాయతీ గౌరవనీయులు మన హెల్త్ సిబ్బందిని గౌరవ ఎమ్మెల్యే గారికి శాలువగా కోరుతున్నాం.
తిరిగి మనందరి కుటుంబంలో కుటుంబంలోని ఒక మనిషిగా మనందరి కుటుంబ పెద్దగా చూసేటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారికి, అలాగే తోటి ప్రజాప్రతినిధులకు, అధికారులకు, సోమవారపల్లె గ్రామ పంచాయతీ నుంచి విచ్చేసినటువంటి మహిళలందరికీ, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ మనం సమావేశం కావడం చాలా ఒక ఈ భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా పేదలకు వైద్యం విషయంలో, ఆరోగ్య విషయంలో ఇంత శ్రద్ధ తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా లేనటువంటి అంత మంచి కార్యక్రమంలో మనందరం ఇక్కడ ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని గురించి, మన జగనన్న ప్రభుత్వం గురించి, ఈనాటి ముఖ్యమైనటువంటి అంశం గురించి మన ప్రీతమ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారు మాట్లాడతారు. అంతకంటే ముందు మన సోమవారపల్లె గ్రామ పంచాయతీ మన ప్రొద్దుటూరు విషయానికి వచ్చినప్పుడు ప్రొద్దుటూరును సుదీర్ఘంగా ఎన్నో ఏళ్లు శాసనసభ్యులుగా మన ప్రొద్దుటూరును ఎంతో మంది పరిపాలించినారు. ఎంతో ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు పవర్లో ఉండి శాసనసభ్యులుగా ఉండి ఒక పది పదహైదు సంవత్సరాలు వాళ్ళు శాసనసభ్యులుగా లేకపోయినా కూడా అధికార పార్టీలో ఉండి ఈ ప్రొద్దుటూరు అభివృద్ధికి ఆమడ దూరంలో దాదాపు ఒక నలభై యాభై సంవత్సరాలు, ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి ప్రొద్దుటూరు ఏమాత్రం కూడా అభివృద్ధికి నోచుకోకుండా ఉండేది. ఇప్పుడు ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, మన ప్రియతమ శాసనసభ్యులు రెండు టర్ములు ముఖ్యమంత్రి ఎమ్మెల్యేగా మన మీ అందరి దయవలన శాసనసభ్యులుగా కొనసాగుతున్నాడు. ఒక్కసారి మాత్రం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండే సమయంలో ఇక్కడ ప్రతిపక్షంలో మనం ఎమ్మెల్యేగా ఉండడం మన దురదృష్టకరం. అంటే ప్రతిపక్షంలో ఉండం కాబట్టి మన ప్రొద్దుటూరు అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా ఇక్కడ ఉండే తెలుగుదేశం పార్టీ పెద్దలు తీసుకురాలేకపోయినారు. ఇప్పుడు జగనన్న ముఖ్యమంత్రి కావడం వల్ల మన జిల్లా వాడు మన ప్రొద్దుటూరికి ప్రేమ మీద ఉండే ప్రేమతో, ముఖ్యంగా మన శాసనసభ్యులు గారి మీద ఉండేటువంటి ప్రేమతో ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు కరోనాతో రాష్ట్రం, దేశం, ప్రపంచం అంతా కూడా విలువెల్లాడిపోయిన సంవత్సరంలో ఒక రెండున్నర సంవత్సర కాలంలో మాత్రమే ప్రొద్దుటూరు అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తా ఉంది. ఈ రెండున్నర సంవత్సర కాలంలో కూడా మనందరం ఇక్కడ జగనన్న కాలనీ సోమవారిపల్లెలో ఏర్పాటు చేస్తూ ఉంటాం. అక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఒకటి కొత్తగా శాంక్షన్ అయ్యి వేగంగా పని జరుగుతూ ఉంది. ఇక దగ్గరలో మున్సిపల్ పార్కు, కొత్త మార్కెట్, పెద్ద కాలువలు, పైప్ లైన్లు, R T C bus stand, Y S R engineering college, మంచినీళ్లు, మున్సిపాలిటీలంతా కూడా ఫిల్టర్ వాటర్ వస్తూ ఉంటాయి, purified drinking water. Purified water ఇస్తా ఉన్నట్టే మన సోమవారపల్లె గ్రామ పంచాయతీ అయిన ఈశ్వరెడ్డి నగర్, పెన్నానగర్ ప్రజలందరికీ కూడా ప్యూరిఫైడ్ వాటర్ కావాలని మీ అందరి తరఫున, సోమవారపల్లె గ్రామ పంచాయతీ ప్రజలందరి తరఫున ఎమ్మెల్యే గారిని ఇక్కడ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. జరగబోయే రోజుల్లో మనకు కూడా డ్రింకింగ్ వాటర్, ప్యూరిఫైడ్ వాటర్ ఇవ్వాలని చెప్పి ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎమ్మెల్యే గారు ఇక్కడ మమ్మల్ని సర్పంచ్గా పెట్టడం, ఎమ్మెల్యే గారు ఈ సోమవారపల్లె గ్రామ పంచాయతీకి మంచినీళ్ళ సమస్య లేదు అంటే కారణం ఎమ్మెల్యే గారే. సుమారు కోటి రూపాయలు మనకు గ్రాంట్ ఇచ్చి ఈశ్వరెడ్డి నగర్, పెన్నానగర్ వాసులకు మంచినీళ్ళ సమస్య ఏమాత్రం లేకుండా మరీ ఎక్కువ అయ్యి మనం నీళ్ళని రోడ్ల ముడి పడేస్తున్నాం, నీళ్లు ఎక్కువయ్యి రోడ్ల ముడి వేస్తున్నాం. అటువంటి పరిస్థితి అంటే మంచినీటి సమస్య ఏమాత్రం కూడా లేకుండా చేసినందుకు ఎమ్మెల్యే గారికి మరొక్కసారి సోమవారపల్లె గ్రామ పంచాయతీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఒక్కసారి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఎమ్మెల్యే గారు ఇంటింటికి వచ్చినప్పుడు, ప్రతిపక్షంలో ఉండేటప్పుడు పెన్నానగర్లో ఉండే ముస్లిం దూలేకుల మహిళలు అన్నమ్మకు కసువు బైపాస్ మీద తీసుకొని వేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది, ఒక కసువు ట్రాక్టర్ని ఏర్పాటు చేయండి అన్నా అంటే రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఇక్కడే ఇదే ప్లేస్ లోనే అందరి మహిళల సమక్షంలో ఎమ్మెల్యే గారు సొంత డబ్బులు ఆనాటి కాలంలో తొమ్మిది లక్షల రూపాయలు సొంత డబ్బులు, ప్రభుత్వ నిధులు కాదు, సొంత డబ్బులు, ప్రభుత్వం లేదు, ఆయన సొంత డబ్బులతో మన గ్రామ పంచాయతీకి తొమ్మిది లక్షల రూపాయలు పెట్టి కసువు ట్రాక్టర్ పెడితే ఈ రోజు ఆ కసువు ట్రాక్టరు దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి దిగ్విజయంగా ప్రతి ఇంటికి వచ్చి ప్రతిరోజు కసువు సేకరిస్తా ఉందాం. ఇప్పటికే మీకు అర్థమైంది ఏం సమస్య అమ్మా? కాలువల సమస్య. కాలువల సమస్యనే మనకుండేది టోటల్గా. ఇప్పుడు ఏ సమస్య లేదు, ఉండేది ఒకే ఒక్క సమస్య, కాలువల సమస్య. ఇప్పుడు ఎందుకు కాలువలు వేయలేకపోయాము అని అంటే మన ఊరంతా కూడా ఒక టీకప్పు సాసర మాదిరి ఉంటుంది. అంటే ఒక చోట ఎత్తుగడ్డలు, ఒక చోట తగ్గు, ఒక చోట కుంట, ఒక చోట మిఠాయిట ఉంటుంది. ఇక్కడ బైపాస్ రోడ్డు చూస్తే హైట్లో ఉంది, అక్కడ మున్సిపాలిటీ కాలువ చూస్తే హైట్లో ఉంది, మనమంతా తగ్గులో ఉన్నాం. ఇట్లాంటి కారణాల వల్ల మనం కాలువలు వేయలేకపోతున్నాం. దేవుని దయ వలన మన ప్రీతమ శాసనసభ్యులు వారు పక్కనే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ ఎదురుగా ఇక్కడ మనకు ఎదురుగా కనపడే పెద్ద కాలువల ఆధునీకరణకు యాభై మూడు కోట్ల రూపాయలు గ్రాంట్ తెచ్చి ఆ పెద్ద కాలువలు ఆధునీకరణ చేస్తా ఉన్నారు. ఆ పెద్ద కాలువలు ఆధునీకరణ చేస్తే అక్కడ ఉండే నీళ్లు పది అడుగులు లోతులేకపోతాయి. అక్కడ పది అడుగులు లోతులేకపోవడం వల్ల మన ఈశ్వరెడ్డి నగరు, పెన్నా నగరు మొత్తం టోటల్ గా కాలువలు వేయడానికి అవకాశం ఉంది. ఆ పెద్ద కాలువ సమస్య అయిపోతానే నెక్స్ట్ మనకుండే సమస్య ఒక్కటే. ఇన్ని సమస్యలు మనం నెరవేర్చినాం, ప్రభుత్వము మంచి సంక్షేమం ఇస్తా ఉంది. మన ప్రియతమ శాసనసభ్యులు వారు ఈ సోములవారిపల్లి మీద ప్రత్యేకమైనటువంటి ప్రేమ శ్రద్ధతో ఇవన్నీ చేయగలిగినాం. ఉండే సమస్య ఒక్కటే, ఈ ఒక్కటి మీకంటే ప్రతి ఇంటి ముందు కాలువలు తీసుకురావాలనేటువంటి ఆలోచన మీకంటే మాకు చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని వీధులలో రోడ్ల మీద నీళ్లు వేయడం వల్ల మేము రోజు ఆ పంచాయతీలు ఆ సమస్యలు గలాటాలు తీర్చలేకుండా కాబట్టి మీ అందరికంటే ముందు ఎమ్మెల్యే గారి అండదండలతో దీనికి ప్రత్యేకమైనటువంటి గ్రాంట్ తీసుకొచ్చి తప్పకుండా ఉండే ఒకే ఒక్క సమస్య, ఆ ఒక్క సమస్య కాలువల సమస్య. ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలక్షన్లకు వచ్చేటప్పటికల్లా పూర్తిగా కాలువల సమస్యను పరిష్కరిస్తామని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై రాచమల్లు, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
చేసిన సోమవారపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించిన ప్రతి అన్నకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లెలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులకు ఒకరే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నేను మాట్లాడేదానికంటే ముందుగా ఈ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఓటరు మహాశయులైన మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంది. దేనికంటే పదహైదు సంవత్సరాలుగా, ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, పదహైదు సంవత్సరాలుగా ఈ సోమవారపల్లి గ్రామ పంచాయతీలో మూడు దఫాలు పెద్ద పంచాయతీ అయినటువంటి ఈ పంచాయతీకి సర్పంచ్గా నేను బలపరిచినటువంటి అభ్యర్థులనే మూడు సార్లు గెలిపించినారు. నేను నిలబెట్టినటువంటి జెడ్పీటీసీనే మూడు దఫాలుగా గెలిపించినారు. నేను అభ్యర్థిగా మీ ముందుకు పంపించినటువంటి ఎంపీటీసీలనే అందరినీ గెలిపించినారు, వార్డు మెంబర్లను గెలిపించినారు. రెండు వేల తొమ్మిదిలో వరదరాజరెడ్డి గారి పట్ల విముఖత చెందిన నేను వ్యతిరేకత రెండు వేల పద్నాలుగులో మళ్ళీ నేను పోటీ చేసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి నాకు మెజార్టీ ఇచ్చినారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ నేను పోటీ చేసినప్పుడు శేఖర్ చెప్పినట్టు మూడు వేల ఐదు వందల ఓట్ల మెజార్టీని మళ్ళీ ఇచ్చినారు. అంటే పదహైదు సంవత్సరాలకు మీరై నన్ను ఇంత ప్రేమపూర్వకంగా, ఇంత ఆదరాభిమానాలతో నా నాయకత్వాన్ని విశ్వసించే నా తల్లులకు రెండు చేతులెత్తి పాదాలకు నమస్కరించినా కూడా మీ రుణం తీర్చుకోలేరు. ఎన్ని జన్మలెత్తినా కూడా మీ రుణం తీర్చుకోలేరు. వేదిక మీద ఉన్న నా తమ్ముళ్ళు చెప్పినట్టు నిజమే, నేను ఈ గ్రామ పంచాయతీ పట్ల పక్షపాతినే, సత్యమే. ఈ పంచాయతీలోని ప్రజల పట్ల కాస్త నేను ఒక ముద్ద పువ్వ ఎక్కువ పెట్టేదానికి నా మనస్సు ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. కారణం కృతజ్ఞతాభావం. కారణం ఇక్కడే నేను రామేశ్వరంలో పుట్టడం, ఈ ప్రాంతంలో పెరగడం, చిన్నప్పటి నుంచి ఇక్కడే జతగాళ్ళు కావడం, నన్ను బలపరచడం, ఇంత ప్రేమపూర్వకంగా నన్ను గెలిపించడం, అంతా వెరస్తే నాది ఒక కుటుంబం అయింది సోమవారపల్లి గ్రామ పంచాయతీ. నేను మాట్లాడే ఏ మాట కూడా తల్లులారా నాలుగు మీద నుంచి మాట్లాడే మాటలు కాదు, నా బొడ్డు దగ్గర నుంచి వచ్చే మాటలు, నా హృదయపు తరంగాల నుంచి వచ్చే మాటలు.
మనస్ఫూర్తిగా మాట్లాడే మాటలు ఇది. మీ పట్ల నాకు అచంచలమైనటువంటి అనంతమైనటువంటి ప్రేమ ఉంది, కృతజ్ఞతాభావం ఉంది. జీవితమంతా మీకు సేవ చేయాలనే తృష్టతోనే జీవిస్తా ఉన్నా నేను. ముఖ్యమంత్రి గారు కూడా మాతో మాట్లాడేటప్పుడు ఈ ఆరోగ్యశ్రీ గురించి చాలా గొప్పగా, చాలా పేదవారికి మేలు జరుగుతుందనే ఉద్దేశంతో మాతో మాట్లాడినారు. అది మీరు శ్రద్ధగా వినాల్సిన అవసరం ఉంది. మనిషికి అన్నిటికంటే ప్రధానమైంది, ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా అందరం అంగీకరించాల్సిందే, ఆరోగ్యం, ఆయుష్. నువ్వు ఎన్ని మాట్లాడినా, ఎన్ని వేరేటి వేరేటి మనం ఆ సందర్భానికి సంబంధించి మాట్లాడినా అవన్నీ రెండోవే. గౌరవము, మర్యాద, ఇంకొకటి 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 ఎన్ని చెప్పినా కూడా మొట్టమొదట మనిషికి ప్రధానమైంది ఆరోగ్యం తల్లి. ఆయుష్ కంటే ప్రధానమైంది ఆరోగ్యం. ఆయుష్ వేరు, ఆరోగ్యం వేరు తల్లి, రెండు ఒకటి కాదు. అనారోగ్యంతో దీర్ఘకాలికంగా జీవిస్తాం ఎనభై ఏళ్ళు, ఏం ప్రయోజనం? ఆరోగ్యంతో అరవై ఏళ్ళు జీవిస్తాం, ప్రయోజనం ఉంది. ఆరోగ్యంతో ఎనభై ఏళ్ళు జీవిస్తాం, చాలా ప్రయోజనం ఉంది. అంటే మనిషికి అన్నిటికంటే ప్రధానమైంది ఆరోగ్యంతో కూడిన సంపూర్ణమైనటువంటి ఆయుష్ కావాలా. ఇది పేదవారికి కరువు కాలేదా? పేదవారికి గోత్రం కాలేదా? ఇరవై సంవత్సరాల కిందట, పదహైదు సంవత్సరాల కిందట, పది సంవత్సరాల కిందట రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభించక మునుపు ఈ రాష్ట్రంలోని పేద ప్రజలకు ప్రాణాలు అరిచేతులు పెట్టుకొని బతికే పరిస్థితి. గుండెకు జబ్బు వస్తే రెండు లక్షలు లేదు, మరణం. క్యాన్సర్ వస్తే లేదు, మరణం. మరొక జబ్బు వస్తే లేదు మార్గం, క్షీణించడమే. ఏ రోజైతే రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టినాడో ఆ రోజు నుంచి ఈ రాష్ట్రంలో పేద ప్రజల యొక్క ఆరోగ్యానికి, పేద ప్రజల యొక్క జీవితాలకు ఒక భరోసా దొరికింది తల్లి, ఒక భద్రత దొరికింది తల్లి. ఎస్, నా కుటుంబంలో ఏ వ్యక్తికైనా ఏదైనా ఇబ్బంది వస్తే, ఏ గుండెకు రంధ్రం పడినా, ఏ క్యాన్సర్ వచ్చినా, మరో కాలు విరిగినా, చెయ్యి విరిగినా, కంటికి శుక్లం వచ్చినా, ఏ ఇతర జబ్బులు వచ్చినా, నాకు రాజశేఖర రెడ్డి అన్న పెట్టిన ఆరోగ్యశ్రీ కార్డు ఉంది, నా భర్తను నేను సంరక్షించుకోగలుగుతా, నా బిడ్డను నేను బ్రతికించుకోగలుగుతా అనే ధైర్యం ఇచ్చినాడు. ఇది సత్యం కాదా? ఇది సత్యం కాదని తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పగలుగుతారమ్మా? చెప్పలేరు. మరి రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఆ పథకానికి తిరిగి మరింత పునర్జీవనాన్ని పోసినోడు ఎవడంటే జగన్మోహన్ రెడ్డి. రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకంలో వెయ్యిన్ని ఐదు వందల యాభై తొమ్మిది జబ్బులు చేరిస్తే వినాలా, ఇవే మీరు తెలుసుకోవాల్సిన అవసరం, ఇది మీకు అవసరం. ఉంటే ఆరోగ్యశ్రీ కార్డు వెయ్యిన్ని యాభై తొమ్మిది వెయ్యిన్ని యాభై తొమ్మిది జబ్బులమ్మా.
ముందుండేది వెయ్యిన్ని యాభై తొమ్మిది అంటే ఒక్క వెయ్యి యాభై తొమ్మిది జబ్బులకు మాత్రమే ఆరోగ్యశ్రీ కార్డు ఉపయోగపడేది గతంలో. రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు పరిపాలన చేసినంత వరకు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వెయ్యిన్ని యాభై తొమ్మిది కాకుండా ఇంకా చాలా జబ్బులు ఉన్నాయి. ఆ జబ్బులు పేద ప్రజలకు వచ్చినప్పుడు ఈ ఆరోగ్యశ్రీ కార్డు ఉపయోగపడకపోతే మనం ఇచ్చి ఏం ప్రయోజనం? పేరుకు మాత్రమే ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినామని చెప్పి ప్రభుత్వ ఖజానాను మనం నింపుకోవడానికో భద్రపరచుకోవడానికో ఉపయోగపడుతుంది తప్ప పేదవారికి మేలు జరగదు కదా అని ఆలోచించి ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డులో ఎన్ని జబ్బులు చేసినారో తెలుసునమ్మా జగన్మోహన్ రెడ్డి? మూడు వేల రెండు వందల యాభై ఐదు జబ్బులు తల్లి. మూడు వేల రెండు వందల యాభై ఐదు జబ్బులు ఎక్కడమ్మా? మూడు వేల రెండు వందల యాభై ఐదు జబ్బులలో ఏ జబ్బు మనకు వచ్చినా కూడా ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని మనం పోతే బెంగళూరు, చెన్నై, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, దక్షిణ భారతదేశంలో ఎక్కడికి నువ్వు ఏ నగరం లేకపోయినా కూడా ఈ మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులకు సంబంధించి నువ్వు ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని పోతే ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఉచితంగా నీకు వైద్యం చేస్తారమ్మా. ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క కార్డు ఇస్తా ఉన్నాం. ఈ కార్డు మీకు తెలుసో తెలీదో, ఈ కార్డు అంటే కార్డు కాదు తల్లి, కార్డు అంటే కార్డు కాదమ్మా. ఇది మన జీవితానికి, మన ప్రాణానికి సంజీవిని తల్లి. ఇది సంజీవిని, మనల్ని బ్రతికించే కార్డు ఇది సంజీవిని. ఇరవై ఐదు లక్షలు కుటుంబానికి ఒకటి ఇస్తా ఉన్నాం. ఈ కార్డు తీసుకొని సంవత్సరం వరకు నీ కుటుంబ సభ్యులలో ఎవరికైనా మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బుల్లో ఏ జబ్బు వచ్చినా బెంగళూరు కానీ, చెన్నై కానీ, తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడైనా ఏ కార్పొరేట్ హాస్పిటల్లో అయినా ఈ కార్డు తీసుకపోతే సంవత్సరం వరకు ఇరవై ఐదు లక్షల రూపాయలు దీన్ని మీరు ఖర్చు చేసుకోవచ్చు. మన భాషలో చెప్పాలంటే ఇది ఏటీఎం కార్డు. ఇది ఏందమ్మా? A T M card. ఈ కార్డు ఇట్లా పెడితే మనకు వెయ్యి రెండు వేలు లెక్క వస్తుంది కదా. ఈ కార్డు తీసుకుపోయి నువ్వు హాస్పిటల్లో వ్యక్తి ఇస్తే ఇరవై ఐదు లక్షల వరకు నీకు ఉపయోగపడుతుంది. ఇరవై ఐదు లక్షల వరకు. మరి చంద్రబాబు నాయుడు ఐదు లక్షల వరకే. అది రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకం. అవి వెయ్యిన్ని యాభై యాభై తొమ్మిది జబ్బులే, ఇన్ని జబ్బులు కాదు. ఇంకొకటి కూడా మీకు తెలియాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు ఈ ఒక్క ఆరోగ్యశ్రీ ఐదు లక్షలు ఇచ్చినప్పుడే జగన్మోహన్ రెడ్డి, ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి కడప జిల్లా వరకు ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఎంతమంది ఎన్ని కోట్ల రూపాయలతో జబ్బులు నయం చేసుకున్నారని అధికారులు లెక్కలిస్తే స్పష్టంగా చెప్తా ఉన్నారు వాళ్ళు.
జిల్లాలో ఇప్పటి వరకు ఆరు వందల ఏడు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు ఇచ్చినారంటమ్మా Arogyasri కింద. ఆరు వందల ఏడు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు ఎంతమందికి నా అక్క చెల్లెమ్మలకి ఈ జిల్లాలో, నా అన్నదమ్ములకు, మా అయ్యలకు ఉపయోగపడింది అని చెప్పి దీంట్లో లెక్కలు చూస్తే రెండు లక్షల ఎనభై ఆరు వేల నూట నాలుగు మంది కుటుంబాలకు ఉపయోగపడింది. అంటే దాదాపు మూడు లక్షల మందికి ఈ Arogyasri కార్డు ప్రాణాలను నిలపగలిగింది, ఆరోగ్యాన్ని, ఆయుష్ను కాపాడగలిగింది. మరి నా ఊర్లో ఎంతమందికి చేశారని నాకు ఈ ప్రశ్న ఉంటుంది కదా. ఈ నియోజకవర్గ శాసనసభ సభ్యునిగా నా ఊరి ప్రజలకు నేనేం చేసినానని చెప్పి కలెక్టర్ గారి ద్వారా నా ఊరి ప్రజలకు ఏమిచ్చినారయ్యా అని అడిగితే, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఇరవై ఆరు వేల ఆరు వందల తొంభై ఎనిమిది మందికి గాను యాభై ఎనిమిది కోట్ల తొంభై మూడు లక్షలు ఖర్చు చేసినాం. అంటే అరవై కోట్లు ఒక్క మన నియోజకవర్గానికి ఇరవై ఆరు వేల ఆరు వందల తొంభై ఎనిమిది మందికి. దీంతో పాటు మరియు ఆరోగ్య ఆసరా కింద పదివేల ఆరు వందల నలభై మూడు మందికి గాను ఆరు కోట్ల నలభై ఎనిమిది లక్షలు ఆరు కోట్ల ఎనిమిది లక్షలు ఖర్చు చేసినారు. ఆరోగ్య ఆసరా అంటే జబ్బు ఉచితంగా చేయడమే కాకుండా మళ్ళీ నీ అకౌంట్ డబ్బులు వేస్తారు, ఛార్జీలకు, ఖర్చులకు, భోజనానికి, జబ్బును బట్టి. ఇట్లా అరవై ఐదు లక్షలు ఇచ్చినారు ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గానికి. ఇప్పుడు ఈ కార్డు ద్వారా ఇంకా ఏమి లాభాలు ఉన్నాయనేది మీకు సంబంధించిన అధికారి ఒకటో రెండో మిస్ అయితే అవి కూడా చెప్తా. ఇది ఇది చాలా ఇంపార్టెంట్. నక్కకు నాగలోకానికి ఉన్నంత వ్యత్యాసం ఉంటుంది చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డి గారికి.
కోట్లదుర్తి నారాయణమ్మ, కోట్లదుర్తి నారాయణమ్మ ఇటు వచ్చి దింపిస్తాను, నేను దింపిస్తాను. ఇటే ఇటే మైక్ వచ్చి నారాయణ
ఇదే కార్డు అందరికీ పంచుతాము.
శేషులక్ష్మి, రమణయ్య, భూషేంద్రబాబు, నాగమణి. సో ఈ కార్యక్రమానికి.